అందరికీ నమస్తే అన్న. ఇవాళ మనం మన మిర్చి తోటకు డ్రోన్ తో అయితే మందు స్ప్రే చేస్తున్నాం. డ్రోన్ కు పది లీటర్ల డ్రమ్ అయితే ఫిట్టింగ్ చేయబడి ఉంటుంది. మామూలుగా రెండు ఎకరాలకు పదిహేను లీటర్ల బిందెతో ముప్పై బిందెలు అయితే స్ప్రే చేస్తాము. అలాంటిది డ్రోన్ తో రెండు ఎకరాలకు నాలుగు డ్రమ్ములు మాత్రమే స్ప్రే చేస్తాం. రెండు ఎకరాలకు నాలుగు డ్రమ్ములు ఏంట్రా, అలా మందు పొలంకు కొట్టడం వల్ల వర్క్ చేస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది. ఎలా అంటే ఈ మందు అనేది రా రూపంలో డైరెక్ట్ ఆకుల మీద పడుతుంది. సో రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటది. మన పొలం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటది అనేది వీళ్ళు మ్యాప్ ద్వారా అయితే వాళ్ళు నాలుగు మూలలా లాక్ చేసుకుంటారు. పొలంకి సమానంగా మందు పడేలా డ్రోన్ తో అయితే ఆపరేటింగ్ చేస్తారు. అలాగే మిర్చితో పాటు అరటికి సిగటాకు తెగులుంటే ఎఫ్ఎంసి కంపెనీ వారి గైజాకో స్ప్రే చేస్తున్నాను. దీని టెక్నికల్ వచ్చేసి tebuconazole fifty percent, trifloxystrobin twenty five percent అయితే ఉంటది. ఇది అరటిలో సిగటాకు ఆకుమచ్చ తెగులుకైతే బాగా పనిచేస్తుంది. అలాగే వరి, మామిడి, ద్రాక్ష, టమోటా పంటల్లో కొన్ని రకాల తెగులుకైతే పనిచేస్తుంది. ఈ బకెట్ లో పోస్తున్న ఆయిల్ వచ్చేసి బనానా ఆయిల్. ఇది మంచి స్ప్రెడర్ గా పనిచేస్తూ మనం కొట్టిన మందు వర్షం పడినా కూడా వర్షానికి పోకుండా మంచి రిజల్ట్ వచ్చేలాగా అయితే పనిచేస్తుంది. ఈ మందులు వచ్చేసి మన పులివెందులోని ఫాలడీ ఫంక్షనల్ సర్కిల్ లో ఉన్న ధరణి క్రాప్ కేర్ లో అయితే దొరుకుతాయి. అరటి చెట్లకు డ్రోన్ తో మందు కొట్టించుకుంటున్న వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి, ఈ మందు పై నుంచి కొడితే కింద ఆకులకు పడుతుందా అని చెప్పేసి. సో అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో బాగా తీశాను. పైన డ్రోన్ తో మందు కొడుతుంటే కింద ఆకుల మీద ఎలా పడుతుందో చూడండి. కింద ఉన్న ఆకులు కూడా బాగా ఊగుతున్నాయి. సో భూమి కూడా తడుస్తుంది ఇలా డ్రోన్ తో మందు కొట్టడం వల్ల. డ్రోన్ తో మందు కొట్టడం వల్ల ఉపయోగం ఉంటుందా అని ఆలోచించే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే డ్రోన్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి.
సో చూశారు కదన్నా, ఇవాళ అయితే మనం మిరపకు అరటికి డ్రోన్తో మందు కొట్టించినాము. సో చాలామంది దానివల్ల డ్రోన్తో మందు కొట్టడం వల్ల రిజల్ట్ ఉంటుందని అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. సో మనము ముప్పై బిందెలు కొట్టాల్సింది, దీంతో ఎన్ని నాలుగు బిందెలు కదా, నాలుగు బిందెలు పడుతుందన్న.
నాలుగు వందలు.
మొత్తం రా పడుతుంది. సో రా పడినప్పుడు డైరెక్ట్ అటాక్ అవుతుంది మనం. కాబట్టి మీకు కూడా మన పులివెందుల ఏరియాలో ఎవరైనా డ్రోన్తో కానీ ఇలాంటి మందులు స్ప్రే చేయించుకోవాలనుకుంటే కనుక మన మనోహర్ పులివెందులోనే చెప్పా కదా, ముద్దునూరు రూట్లో శ్రీ లక్ష్మీ నరసింహ ఆర్సీకి ఆపోజిట్లో ఉంటుందని చెప్పాను కదా. షాప్ పేరు ఏం పేరు?
శ్రీరామ కిసాన్ డ్రోన్స్.
శ్రీరామ కిసాన్ డ్రోన్స్. మనం చెప్పా కదా, ఈ అబ్బాయి పులివెందులోనే షాప్ పెట్టాడు. మనకు డ్రోన్స్ కావాల్సిందా మీకు ఏ రేట్లో కావాల్సింటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి?
మూడు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది, ఆరు లక్షల వరకు అండి.
లాస్ట్ మూడు నుంచి ఆరు లక్షల వరకు మనకు ఏ కంపెనీ డ్రోన్ కావాలో, ఎలాంటి డ్రోన్ కావాలనేది కూడా ఉంటాయి. సో అట్లాంటివి కూడా అందుబాటులోకి తెచ్చాడు. కావాలనుకున్న వాళ్ళు మనోహర్ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు షాప్ దగ్గరికి వెళ్ళాలని మాట్లాడవచ్చు. Okay, thank you Manohar, bye.
Thanks నా.
Subscribe.